కొత్తగా నేర్చుకునే వారికండి, మనము డ్రెస్ క్లాత్ ఎలా వేసుకోవాలి, దానికి మనం లైనింగ్ ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే మనకు సరిపోతుంది అనేది ఈ వీడియోలో చూసి నేర్చుకోవచ్చు. Hi friends, welcome back to our channel. Lining ఎలా వేసి కట్ చేసుకోవాలి, పై క్లాత్ అనేది మనం ఎలా వేస్తే మనకు హ్యాండ్స్ అనేవి పీసులు పడకుండా వస్తుందనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇది లైనింగు. మామూలుగా అయితే మనకు జాయింట్లు మన పక్కుంటాయి, కింద ఓపెన్స్, పైన జాయింటు, సైడ్ మనకు ఆపోజిట్లో ఓపెన్స్ వస్తాయి కదండి. ఇలా వేసుకున్నామంటే అంతా సమానంగా మనకప్పుడు ఇలా మనం సమానంగా వేసుకున్నామనుకోండి, అప్పుడు మనకి సైడ్ అనేది హ్యాండ్స్ చిన్న హ్యాండ్సే వస్తాయండి. సైడ్ మనకు కొంచెం కదా మిగులుతుంది కాబట్టి మనకు చిన్న హ్యాండ్స్ వస్తాయి. ఈ పార్టే మనకు మిగులుతుంది. ఈ పార్ట్లో మనకు మిగిలినప్పుడు ఐదు ఇంచులు కానీ ఆరు ఇంచులు కానీ అలా పెట్టుకోవచ్చు. మనం ఎక్కువ పెట్టుకోవాలి అంటే అప్పుడు మనకి సైడ్ పీసులు కింద పీస్ అనేది వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇప్పుడు ఇలా ఎలా వేయాలో చూద్దాము. మనం ఇలా ఇప్పుడు మనం కింద గోల్కి ఎంతైతే పెట్టుకొని ఉంటామో, అంటే పన్నెండు పదమూడు పద్నాలుగు ఇంచులు అలా పెట్టుకుంటాం కదా, అలా మనం ఫస్ట్ కొలుచుకోవాలి. కొలుచుకొని ఎంతైతే వస్తుందో అంతవరకు నాలుగు మడతలు మర్చుకోవాలి. మర్చుకున్న తర్వాత మనకి సైడ్ పీస్ అనేది హ్యాండ్స్కి వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్నామనుకో మన హ్యాండ్స్ కూడా సరిపోతుంది. ఇదే మాదిరి మనము పై క్లాత్ కూడా వేసుకోవచ్చు. పై క్లాత్ను కూడా మనం ఎలా వేసుకోవాలో కూడా చూద్దామండి. ఈ సైడ్ అనేది మనకు రెండు పీసులు మిగులుతుంది, హ్యాండ్స్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇది చూద్దామండి. ఈ డ్రెస్కి అయితే డిజైన్ వచ్చింది. డిజైన్ వచ్చినప్పుడు పై పార్ట్ ఏమో మనము అంటే ఫ్రంట్ పార్ట్ ఏమో మనం రెండు సమానంగా వేసుకోవాల్సి వస్తుంది. బ్యాక్ పార్ట్ మనము ఎంతైతే మనకు లైనింగ్ కట్ చేసుకొని ఉంటామో అంత వేసుకొని దానిపైన ఇలా డిజైన్ పై పార్ట్ వేసుకొని పైన లైనింగ్ వేసుకున్నాం అనుకోండి, మనకు సైడ్ పీస్ అంతా మిగులుతుంది. అప్పుడు మనకు హ్యాండ్స్ అనేది నీట్గా వేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టి మనం కట్ చేసుకున్నాం అనుకోండి, బ్యాక్ పార్ట్కి బ్యాక్ మనకు సగం వస్తుంది, ఆ సైడ్ పీస్ అంతా సరిపోతుంది. పై పార్టీ పార్ట్ పై పార్టీకి మనకు డిజైన్ వస్తుంది, అది మనకు సరిపోతుంది. అప్పుడు మనం హ్యాండ్స్ అనేది కస్టమర్ ఎలా చెప్పుంటే అలా కుట్టచ్చండి. మామూలుగా అయితే సరిపోదు అని చెప్తూ ఉంటారు. సరిపోదు అన్నప్పుడు వేరే వాళ్ళు కుట్టినప్పుడు మాకు సరిపోయింది, మీరు కుడితే ఎందుకు సరిపోదు అనుకుంటారండి. మీరు ఇలా కట్ చేశారంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనము డ్రెస్సెస్కి ఫ్లవర్స్ అలా వస్తూ ఉంటాయి. అవి మనకు ఫ్రంట్ పార్ట్ ఏమో పైకి, బ్యాక్ పార్ట్ కిందికి, అలా వెనక ముందు వేరే వేరే షేపుల్లో కనపడుతూ ఉంటాయండి. నేను రెడీమేడ్ బ్రష్ డ్రెస్సులకు కూడా చూశాను, వాటికి కూడా అలాగే ఉంటాయి. అలా కాకుండా మనము మనం ఇది డ్రెస్ మొత్తం మనం తీసుకొని ఇలా వేసుకున్నాం అనుకోండి, మనము రెండు పార్ట్లు సపరేట్ సపరేట్గా చేసుకోవాలి, కట్ చేసుకోవాలండి మధ్యలోకి.
ఇలా వేసుకొని మధ్యలో కటింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇది పైకి వచ్చింది కదా, ఎంత కావాలో అంత మనం లూజ్ చూసుకొని ఇలా వేసేసుకొని ఇంకొక పార్ట్ను కూడా మనం అలాగే పైకి ఎలా మనకు ఫ్లవర్స్ వచ్చినాయో అలాగే వేసుకోవాలి. రెండు పార్ట్లు ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకి సైడ్ పీస్ అనేది చూడండి హ్యాండ్స్కి మామూలుగా మనం సమానంగా వేసి కట్ చేసుకున్నాం అనుకోండి అప్పుడు సరిగా రాదు. ఇలా మనము లైనింగ్ పెట్టి చూసుకొని రెండు పార్ట్లు ఇలా సైడ్ పీస్ వదిలేసి దానికి ఎంతైతే కావాలో అంత ఇలా పెట్టేసుకొని కొలుచుకోవాలి. ఇలా కొలిచినప్పుడు మనకు ఈ సైడ్ అయితే బార్డర్ వస్తుంది, రెండు బార్డర్లు మిగులుతాయండి. రెండు బార్డర్లు మనము కింద వేసుకోవచ్చు, హ్యాండ్స్కి వేసుకోవచ్చు. ఒకసారి చూడి చూసి గమనించుకోండి. లైనింగ్ మనం సమానంగా వేసుకొని రెండు పార్ట్లు మధ్యలో కట్ చేసేసి రెండు పార్ట్లుగా విభజించుకొని బ్యాక్ పార్ట్ సపరేట్గా ఫ్రంట్ పార్ట్ సపరేట్గా వేసుకొని ఇలా సమానంగా ఫ్లవర్స్ అంతా పైకి వచ్చేలాగా వేసుకొని ఇలా కట్ చేసుకున్నామంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్ పీస్ అనేది మనకి హ్యాండ్స్ వస్తుంది. డ్రెస్కి కింద ఫ్రంట్ పార్ట్కి కింద వేసుకోవచ్చండి. చూడండి, ఫ్రంట్ పార్ట్కి కింద వేస్తున్నాను, ఇలా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నామంటే మనకు రెండు పార్ట్లు మనకి ఫ్లవర్స్ అనేవి పైకి వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా నేను ఈ డ్రెస్కి పన్నెండు ఇంచులు పెట్టానండి, అది కూడా సరిపోయింది. ఇలా మీరు కొత్తగా నేర్చుకునేవారైతే ఇలా నేర్చుకోవచ్చండి, నీట్గా ఉంటుంది. Thank you for.